ఆదివారం రోజు ఈ ఆకును మట్టిలో పాతి పెడితే మీ కష్టాలు కూడా ఆ ఆకుతో పాటే పాతుకుపోయి మీరు వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ ఆకు ఏమిటి, అసలు ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు చిన్న కథను విందాం. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుని ఇలా అడిగింది. స్వామి, నాదొక సందేహం అని చిరునవ్వుతో అంది పార్వతీదేవి. ఏమది అని అడిగాడు శివుడు. మీకు భక్తులంటే ఇష్టమా, లేక తాపసులంటే ఇష్టమా, లేక బ్రహ్మజ్ఞానులంటే ఇష్టమా అని ప్రశ్నించింది. అందరూ నాకు ప్రీతిపాత్రులే, కానీ పరోపకారం కోసం ప్రాణత్యాగం చేసే త్యాగమూర్తులంటే మరింత ఇష్టం అన్నాడు శివుడు. అలాంటి త్యాగమూర్తులు ఎవరైనా ఉన్నారా అని అడిగింది పార్వతీదేవి. ఎందుకు లేరు, అలా చూడు అని భూలోకం వైపు చూపించాడు శివుడు. చూసింది పార్వతీదేవి. అది ఒక పర్వతారణ్య ప్రాంతం. కిలకిల నవ్వుతూ పరిగెత్తుతూ వస్తోంది ఆహుక. ఆమెను ఆట పట్టిస్తూ తరుముతూ వస్తూ ఉన్నాడు ఆహుకుడు. వారిద్దరూ కూడా బిల్ల జాతికి చెందిన అడవిక దంపతులు. పరిగెత్తుతున్న ఆహుక చెయ్యి పట్టుకుని బలంగా లాగాడు ఆహుకుడు. ఆమె అతని గుండెల్లో బందీ అయ్యింది. వదిలేయ్ మామ అంటూ సిగ్గుల మొగ్గ అవ్వుతూ గారాలు పోయింది ఆహుక. వదిలేసేవాణ్ణే అయితే ఇక్కడ దాకా దౌడు తీయించేవాడినా, అక్కడే ఆగిపోయేవాడిని అంటూ కొంటిగా నవ్వుతూ అన్నాడు ఆహుకుడు. అరచేతుల్లో ముఖం దాచుకుంది ఆహుక. ఇదంతా చూస్తున్న పార్వతి ఆ ఇద్దరిలో ఎవరంటే మీకు ఇష్టం అని శివుణ్ణి ప్రశ్నించింది. ఇద్దరూ ఇష్టమే అన్నాడు శివుడు. అయితే వారి త్యాగం ఏ పాటిదో పరీక్షించాల్సిందే అంది పార్వతీదేవి. త్యాగానికి పరీక్ష అంటే కఠినంగానే ఉంటుంది. నీ సందేహం తీరాలంటే పరీక్షించాల్సిందే అని శివుడు ఒక యతిరూపం ధరించి కైలాసం నుంచి కదిలాడు. ఆహుకుడు ఆహుక సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అడవిదారిలో నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంతలో ఆకాశం దట్టంగా మేఘావృతమయ్యింది. మామ, నింగి నల్లబడింది, వాన కురుస్తుందేమో అంది ఆహుక. అది మనకోసమే నల్లబడింది, నీ బుగ్గల్లో ఎరుపు చూడాలని అన్నాడు ఆహుకుడు. అతని భుజాలు గిల్లింది ఆహుక. ఇంతలో ఆకాశం మెరిసింది. మామ, ఆకాశం ఎంత అందంగా మెరిసిపోతుందో అంది ఆహుక.
అంతలోనే మాయమయ్యిందిగా, ఎందుకంట అని చిలిపిగా అడిగాడు ఆహుకుడు. ఏమో నాకేం తెలుసు అని అమాయకంగా చూసింది ఆహుక. నీ అందం ముందు నిలబడలేనని జారుకుంది అన్నాడు ఆహుకుడు. పో మామ అని కొండ వాగుకు దగ్గరగా ఉన్న గుడిసెలోనికి పరిగెత్తింది ఆహుక. ఆమె వెనుకే ఆహుకుడు కూడా గుడిసెలోనికి వెళ్ళాడు. వాన మొదలయ్యింది. చిన్నగా మొదలైన ఆ వాన కొద్దిసేపటికే జడివానగా మారింది. గుడిసె లోపల ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోయి ప్రకృతిని మర్చిపోయి కబుర్లాడుకుంటూ ఉన్నారు ఆహుకుడు ఆహుక. వాన తీవ్ర రూపాన్ని దాల్చింది. వాగులు వంకలు ప్రవహిస్తూ ఉన్నాయి. ఇవేమీ వారిద్దరికీ తెలియటం లేదు. ఇంతలో వారి గుడిసె తలుపు ఎవరో కొట్టిన శబ్దం వచ్చింది. బాహ్య ప్రపంచంలోనికి వచ్చారు ఇద్దరు. తిరిగి తలుపు కొట్టిన చప్పుడు మళ్ళీ వచ్చింది. ఇద్దరూ వెళ్ళి తలుపు తీశారు. గుమ్మం దగ్గర బాగా తడిసిపోయి వణుకుతూ నిలబడి ఉన్నాడు యతి రూపంలో వచ్చిన శివుడు. వర్షం బాగా వస్తోంది. చాలా దూరం నుంచి నడిచి వస్తూ ఉన్నాను. ఈ రాత్రికి మీ గుడిసెలో గడపాలనుకుంటున్నాను అన్నాడు యతి రూపంలో ఉన్న శివుడు. స్వామి, మాకు ఉన్న స్థలం చాలా చిన్నది. మా ఇద్దరికే చాలదు. బయట గాలి వాన, మీరా ఋషుల్లా ఉన్నారు. మీకు గుడిసె ఇస్తే మేమిద్దరము బయట ఉండాలి. అయినా పర్వాలేదు, మీ అలుపు తీరేదాకా మా గుడిసెలో సేద తీరండి అన్నాడు ఆహుకుడు. మరి నీ భార్య ఏమంటుందో అన్నాడు యతి. మా మామ మాటే నా మాట. రా మామ, బయటికి వెళ్దాం. స్వామి, మీరు లోనికి వెళ్ళండి అని చెప్పి ఆహుకుణ్ణి తీసుకుని బయటకు నడిచింది ఆహుక. యతి రూపంలో ఉన్న శివుడు గుడిసె లోపలికి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. గుడిసె బయట చూరు కింద వానికి సగం తడుస్తూ ఒదిగి కూర్చున్నారు ఆహుక ఆహుకుడు. వాన వేగం తగ్గింది. వారిద్దరికీ ఎప్పుడు నిద్ర పట్టిందో వారికే తెలియదు. ఇంతలో ఒక పెద్ద పులి అటు వచ్చి నిద్రపోతున్న ఆహుకుడిపై దాడి చేసింది. నిద్రమత్తులో ఉన్న ఆహుకుడు శక్తి వంచన లేకుండా పులితో పోరాడాడు. కానీ చివరికి పులి బారిన పడి మరణించాడు. పులి తన ఆకలి తీరే వరకు అతని శరీరాన్ని తిని తన దారిన తాను వెళ్ళిపోయింది. ఇదేమీ ఆహుకకు తెలియదు. ఆమె అలాగే నిద్రపోతోంది. అలా తెల్లారింది. ఆహుక నిద్రలేచింది. చచ్చిపడి ఉన్న భర్తను చూసి గుండెలు బాదుకుంటూ అతని శరీరం మీద పడి బావురుమని ఏడుస్తోంది. గుడిసె తలుపులు తెరుచుకుని ఆ యతి బయటకు రాలేదు. ఆహుక ఎండు పుల్లలను ఒకచోట పేర్చి తన భర్త శవాన్ని చితిపై ఉంచి అగ్ని ముట్టించి తాను ఆ చితిలో దూకబోయింది. అప్పుడు తెరుచుకుంది గుడిసె తలుపు. యతి బయటకు వచ్చాడు. ఆగు, ఏమిటి తల్లి ఈ సాహసం అన్నాడు.
నా మామలేని బ్రతుకు నాకెందుకు స్వామి అని కన్నీళ్లతో అంది ఆహుక. యతి శివుడిగా ప్రత్యక్షమయ్యి తన నిజ రూపాన్ని చూపించాడు. ఆయన ప్రక్కనే పార్వతి నిలిచింది. ఆశ్చర్యంగా చూసింది ఆహుక. మీ దంపతుల త్యాగం నాకు సంతోషాన్ని కలిగించింది. ఏం వరం కావాలో కోరుకో అన్నాడు శివుడు. నీకు ఏ వరం ఇవ్వాలని తలిస్తే అది ఇవ్వు అని చెప్పి చితిలో దూకి ప్రాణత్యాగం చేసింది ఆహుక. వారిరువురి ఆత్మలు శివునిలో లీనమయ్యాయి. ఇదంతా చూసి ఆశ్చర్యపోయింది పార్వతి. ఆ ఇరువురే మరుజన్మలో నల దమయంతులుగా జన్మించారు. శివుడే హంసరూపం ధరించి వారి ఇరువురి మధ్య ప్రేమ రాయబారం నడిపి వారికి వివాహం జరిపించాడు. ఇక వీడియోలోకి వస్తే,
ఈ సమాజంలో ప్రతి మనిషికి అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కానీ ఎన్ని సమస్యలు వచ్చినా వాటికి ప్రధాన కారణం మాత్రం డబ్బే. డబ్బు ఉంటే ఏ సమస్య నుండి అయినా సరే బయటపడవచ్చు, ఎలాంటి పనిని అయినా సరే సాధించుకోవచ్చు. అయితే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆదివారం రోజు ఒక పరిహారం చేస్తే మీరు కోరుకున్నంత డబ్బు లభిస్తుంది, మీ ప్రతి కోరిక నెరవేరుతుంది, అప్పులు త్వరగా తీర్చుకోగలుగుతారు. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు తొలగిపోయే మార్గాలు తెలుస్తాయి. అంటే ధన సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, శత్రు బాధలు కావచ్చు, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవి తొలగిపోతాయి. అసలు ఏం చేయాలో చూద్దాం. ఈ పరిహారానికి ఒక మర్రి ఆకు లేదా తమలపాకు కావాలి. ఏదైనా ఒక ఆకు తెచ్చుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం పసుపు, చిన్న పుల్ల కావాలి. మరి ఏం చేయాలంటే ఆదివారం చక్కగా ఉదయమే నిద్రలేవండి. స్నానం చేసుకొని ఇంటినంతటినీ కూడా శుభ్రం చేసుకొని గుమ్మానికి పసుపు కుంకుమలు రాయండి. అంటే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. మీరు మామూలుగా ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసినా రాయకపోయినా ఈ పరిహారం చేసే ఆదివారం మాత్రం ఖచ్చితంగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలా చేసిన తర్వాత ఒక మర్రి ఆకును లేదా తమలపాకును తీసుకోండి. ఈ ఆకును ముందు రోజు తెచ్చుకోవచ్చు. ఆకును తీసుకుని పసుపులో గంగాజలం కలిపి ఆ పసుపు పేస్టుతో మీకు అంటే ఆకు మీద మీ మనసులో ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరికను రాయండి. నాకు ఫలానా సమస్య ఉంది, ఆ సమస్య తీరిపోవాలి అని మీ కోరికను ఆకు మీద పుల్లతో రాయండి. ఇల్లు కావాలి, ధనం కావాలి, ఉద్యోగం కావాలి, ప్రేమ ఫలించాలి, ఇల్లు, కారు, బంగ్లా, ఇలా మీకు ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరికను ఆకు మీద రాయండి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పుల్లను పసుపులో ముంచి పసుపుతో మాత్రమే రాయాలి, పుల్లతోనే రాయాలి. అగ్గి పుల్ల అయినా పర్వాలేదు, కానీ చేతితో రాయకూడదు. ఇలా ఏదైనా ఒక కోరికను రాసిన తర్వాత ఆ కోరిక కింద ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రం రాయండి. ఆ తర్వాత ఈ ఆకును పూజ గదిలో ఇష్టదైవం ముందు 5 నిమిషాలు ఉంచి ధూపదీప నైవేద్యాలు చూపించి మళ్ళీ ఒక్కసారి మీ కోరిక తీరాలని సంకల్పం చెప్పుకోండి. ఇక ఆ ఆకును తీసి మీ పెరట్లో లేదా మీ ఇంటి బయట మొక్కల దగ్గర మట్టిలో పాతి పెట్టేయండి. ఇలా చేశారంటే వారం రోజుల్లోనే మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. కానీ ఆ కోరిక న్యాయబద్ధంగా ఉండాలి. అనుభవ సిద్ధ తంత్రం ఇది. నమ్మకంతో చేయండి, ఖచ్చితమైన ఫలితం అయితే మాత్రం ఉంటుంది. కాబట్టి ఆదివారం రోజు తమలపాకు లేదా మర్రి ఆకుతో ఈ పరిహారం చేసి మీరు కూడా కోరికలను నెరవేర్చుకోండి.
ఆదివారం అనేది చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజు ప్రకృతిలో కూడా అధిక శక్తులు ఉంటాయి.
ఇలాంటి ఆదివారం రోజు ఇంట్లో అందరూ ఉన్నారని, అంటే అందరికీ సెలవే కదా, పిల్లలు పెద్దలు ఇంటి దగ్గరే ఉన్నారని చెప్పి ఇంట్లోని ఆడవారు మాంసాహారం వండుతూ ఉంటారు. అందరూ ఆదివారం రోజు మాంసం తింటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. ఆదివారం మాంసాహారం తింటే ఒంట్లోని తేజస్సు తగ్గిపోతుంది, శక్తిహీనులుగా మారిపోతారు. అంతేకాదు, ఆదివారం మాంసం తింటే అప్పులు, ఆర్థిక బాధలు ఎక్కువవుతాయి. కాబట్టి ఆదివారం మాంసం తినకూడదు. అలాగే ఆదివారం రోజు మద్యం, సిగరెట్ వంటివి త్రాగకూడదు. దీని వలన ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగి అప్పుల పాలవుతారు. ఇక రెండవది ఏమిటంటే ఆదివారం రోజు భార్యాభర్తలు కలవకూడదు. అలాగే గొడవలు పడకూడదు. ఆదివారం దైవ సంబంధితమైన ఒక పర్వదినం లాంటిది. ఆదివారం పొరపాటున అయినా సరే ఈ తప్పులు చేసినా చేస్తూ ఉన్నా మీరు అప్పుల పాలవుతారు. అంతేకాదు, అనారోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి. ఆదివారం రోజు చక్కగా ఉదయమే నిద్రలేచి స్నానం చేసుకొని రాగి చెంబులో నీటిని తీసుకొని నీటిలో ఎండుమిరప గింజలు వేసి కొంచెం కుంకుమ వేసి సూర్యుడికి ఆర్జమివ్వాలి. ఇలా చేస్తే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. కానీ ఆదివారం సెలవు కాబట్టి ఆడవారితో సహా అందరూ కూడా ఆలస్యంగా 8ంటికో 9ంటికో నిద్రలేస్తారు. నిద్రలేచి పాచిముఖంతోనే కాఫీనో టీనో తాగేస్తారు. ఆ తర్వాత ముఖం కడుక్కొని స్నానం చేయకుండా టిఫిన్ లాంటివి చేసుకుని తినేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఆడవారు ఆదివారం రోజు స్నానం కూడా చేయరు, ఎప్పటికో సాయంత్రం చేస్తూ ఉంటారు. ఇటువంటి పొరపాట్లు ఆడవారు చేయటం వలన ఇంటికి దరిద్రం పడుతుంది. ముఖ్యంగా ఆదివారం ఇలాంటి పొరపాట్లు అస్సలు చేయవద్దు. ఆదివారం అనేది చాలా పవిత్రమైన రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నియమాలను పాటించి చూడండి, మీకే మార్పు అనేది తెలుస్తుంది.
Thank you for watching our video. Please do subscribe and like the video.